SRK news కు స్వాగతం. ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వ పాలన కొనసాగుతుందని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. పట్నం బజార్, లాలాపేట ప్రాంతాలలో డ్రైన్లపై ఆక్రమణల తొలగింపు ప్రక్రియని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి గురువారం నజీర్ అహ్మద్ పరిశీలించారు. ఇందులో భాగంగా స్థానిక వ్యాపారులతో మాట్లాడి ట్రాఫిక్, డ్రైనేజీ సమస్యలు తలెత్తకుండా ఆక్రమణల తొలగింపు ప్రక్రియకి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని, ఈ క్రమంలోనే ఆక్రమణల తొలగింపు ప్రక్రియ జరుగుతుందని అన్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో బీటీ రహదారుల నిర్మాణాన్ని కూడా చేపడుతున్నామని చెప్పారు. జీఎంసీ అధికారులు, పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur నగరంలో అత్యంత రద్దీగా ఉంటూ వేలాది మంది నిత్యం ప్రయాణించేటువంటి పట్నం బజారు ప్రాంతంలో గతంలో అనేక రకాలుగా ఎంక్రోచ్మెంట్స్ ఉండి ట్రాఫిక్ నిరంతరం కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు గమనించి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలనే ధ్యేయంతో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు Guntur నగరంలోని హిమనీ సెంటర్ వద్ద నుండి దాదాపు ఏట్కూరు రోడ్డు వరకు పూర్తిగా ఎంక్రోచ్మెంట్స్ని తొలగించేటువంటి కార్యక్రమంతో పాటు బీటీ రోడ్లు గాంధీ చౌక్ దగ్గర నుండి కొత్త మాస్ సెలక్షన్స్ వరకు బీటీ రోడ్డు, దాని తర్వాత కొత్త మాస్ సెలక్షన్స్ నుంచి కా మన ఏట్కూరు రోడ్డు అంటే సంగడిగుంట క్రాస్ రోడ్డు వరకు వరకు బీటీ రోడ్ను ఎక్స్టెండ్ చేస్తూ తీసుకోవడం జరిగింది. దాదాపు పాతిక లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, అలాగే ఎంక్రోచ్మెంట్స్ తొలగించి ట్రాఫిక్ సమస్య లేకుండా ఈ ప్రాంత ప్రజలకు కూడా అవసరమైనటువంటి విధంగా వారందరికీ కూడా వెసులుబాటును కల్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారందరూ కూడా సహకరించినటువంటి తీరు చాలా హర్షణీయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాజకీయాల్లో వచ్చినటువంటి వాళ్ళని ఉపయోగించుకొని మేము అడ్డుంటాం, మీరు కాపాడండి కాపాడండి అనే ఆలోచన లేకుండా వారికై వారు ముందుకొచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఖాళీ చేసి వారు సహకరించినటువంటి తీరుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ వెంటనే నగరపాలక సంస్థ అధికారులు అలాగే గౌరవ కమిషనర్ గారు ఈ రోడ్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ విషయంలో నగరపాలక సంస్థ అధికారులతో అంబటి మురళి కుమ్మక్కయ్యారని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ఆరోపించారు. Guntur నగరంలోని క్యాంపు కార్యాలయంలో గురువారం ధూళిపాళ్ల మాట్లాడారు. బజరంగ్ జూట్ మిల్ యాజమాన్యాన్ని బెదిరించి భూమి లాక్కున్న ఘటనలో వైసీపీ నాయకుల పాత్ర ఉందని ఆరోపించారు. కార్పొరేషన్ అధికారులు కంటి తుడుపు చర్యగానే నిన్న కూడా అపార్ట్మెంట్ నిర్మాణాన్ని పరిశీలించారని ఫైర్ అయ్యారు. అన్ని ఆధారాలతోనే అంబటి మురళిపై ఆరోపణలు చేస్తున్నానని, ఎటువంటి ఆధారాలు లేకపోయినా తనపై సంగం డైరీ విషయంలో విష ప్రచారం చేశారని మండిపడ్డారు.
బజరంగ్ జూట్ మిల్ సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎంతో వివాదం నడిచింది ఆ రోజు. తర్వాత కోర్టులో వివాదాలుగా ఉన్న సమయంలోనే కోర్టులో ఆర్డర్ తెచ్చుకొని రెండు వేల పద్నాలుగులో ఆదిత్య ఇన్ఫ్రాటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి దాన్ని డెవలప్ చేయడానికి ఒక ఒప్పందం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఆదిత్య ఇన్ఫ్రాటెక్తో చేసుకున్న ఒప్పందాన్ని బజరంగ్ జూట్ మిల్ యాజమాన్యం దాన్ని క్యాన్సిల్ చేసుకొని వారి సొంత నిధులతోనే ఆ ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలనుకున్నారు. మొదట్లో ఆదిత్య ఇన్ఫ్రాటెక్ మొదలుపెట్టినప్పుడు ఐదు ఫ్లోర్లతో పర్మిషన్ తీసుకున్నారు. తర్వాత దాన్ని రివైజ్డ్ ప్లాన్ కింద పద్దెనిమిది ఫ్లోర్లకు పెట్టారు. పెట్టిన తర్వాత వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు సొంతగా దాన్ని అభివృద్ధి చేయాలి అనే నిర్ణయం చేసినప్పుడు వాళ్ళ యొక్క కంపెనీలో అంబటి మురళీకృష్ణ గారికి అద్భుతమైన చరిత్ర ఉంది, నిర్మాణ రంగంలో అనుభవం ఉందని చెప్పి ఆ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ సూపర్వైజ్ చేయడానికి, మార్కెటింగ్ చేయటానికి హోల్ టైం డైరెక్టర్గా నియమించుకోవడం జరిగింది. అక్కడ నుంచి కథ మొదలైంది. ఎప్పుడైతే ఆయన హోల్ టైం డైరెక్టర్గా దానిలో వాళ్ళు ప్రాజెక్టు పర్యవేక్షణ చేయటం, కన్స్ట్రక్షన్ సంబంధించి మార్కెటింగ్ చేయటం, దానికి సంబంధించిన ఖర్చులు పోను వచ్చిన లాభంలో ముప్పై శాతం ఆయనకి చెల్లించడానికి డెవలప్మెంట్ అగ్రిమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో చేసుకున్నారు.
తర్వాత అంబటి మురళీకృష్ణ కన్ను ఆ ప్రాపర్టీ మీద పడింది. పడితే వాళ్ళందరూ కూడా ఎవరైతే బజరంగ్ జూట్ మిల్ యాజమాన్యంలో ఉన్న మొత్తం ఎనిమిది డైరెక్టర్లు అంబటి మురళీకృష్ణ ఒకరిని తీసేస్తే మిగతా ఎనిమిది మందిలో ఏడుగురు కలకత్తాలో, బెంగళూరులో ఉంటారు. ఒకే ఒక్క వ్యక్తి వేలూరులో ఉంటారు. ఈయన ఎంత ఏ విధంగా రాష్ట్రంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి నయా దోపిడీ మనం చూసాం. అలాగే Guntur నడిబొడ్డున అంబటి మురళీకృష్ణ వైఎస్ఆర్సీపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత తన అన్న మంత్రి కావటం, వైఎస్ఆర్సీపీ యొక్క అధినాయకత్వాన్ని, అధికారాన్ని ఉపయోగించి Guntur పట్టణంలో ఉన్న ప్రముఖుల యొక్క భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టుని కబ్జా చేయడానికి నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని ఆయన చేసింది ఏంటో తెలుసా? తనకు సంబంధించిన ఇద్దరు వ్యక్తుల చేత, ఇక్కడే ఉంది అసలు కథ అంతా కూడా, తనకు సంబంధించిన ఇద్దరు వ్యక్తుల చేత నూకల చంద్రశేఖర్, ఈయన ఎక్కడో హిమజా టవర్స్ బ్రాడీపేటలో Guntur లో ఉంటాడంట. తర్వాత కరణం వెంకట సుజన్ కుమార్, కేర్ ఆఫ్ నాగరాజ కుమారి, ఈయన ఎక్కడో హైదరాబాద్లో ఓల్డ్ ఆఫీస్పేటలో మియాపూర్లో ఉంటాడంట. వీళ్ళిద్దరి చేత రేరాలో కేసు వేయించాడు. రేరాలో, ఇక్కడే ఉంది కీలకమంతా. రేరాలో కేసు వేయించి ఈ ప్రాజెక్టు సరిగ్గా నడవటం లేదు కాబట్టి వినియోగదారుల యొక్క ప్రయోజనాలకి భంగం కలుగుతుంది, కాబట్టి దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి పిటిషన్ వేయటం జరిగింది. పిటిషన్ వేస్తే నాకు తెలిసి మరి ఏ విధంగా రెరాలో ఆ రోజు సభ్యులుగా ఉన్న చందు సాంబశివరావు గారు, అలాగే మరొక సభ్యులైన, అంటే అధికారంలో తెలుగుదేశం ఉన్నప్పుడు అపాయింట్ అయిన వాళ్ళు, మిగతా వాళ్ళు తప్పుకుంటే చందు సాంబశివరావు గారు ఇంకొక ఇద్దరు మాత్రమే కంటిన్యూ అయ్యారు కొత్త వాళ్ళని వేసే ముందు. ఆ చందు సాంబశివరావు గారు నాకున్న సమాచారం ప్రకారం ఆయన్ని Guntur తీసుకొచ్చి వీళ్ళే ఈ ఆర్డర్ డ్రాఫ్ట్ చేసి రెరాలో ఆ ఆర్డర్ మీద చందు సాంబశివరావు గారికి తో వారికి ఉన్న పరిచయాన్ని వినియోగించి అడ్డగోలు ఆర్డర్ ఇచ్చారు. అడ్డగోలు ఆర్డర్ ఇది. అంటే ఇవాళ Guntur పట్టణంలో పదకొండు ఎకరాలైన విలువైన భూమిలో ఐదు ఎకరాల ఎనభై మూడు సెంట్లు దాని విలువ మీరు Guntur పట్టణంలో వేస్తే కనీసం ఎకరం పన్నెండు కోట్ల పదమూడు కోట్లు ఉంటే అరవై డెబ్బై కోట్ల ప్రాపర్టీ అది స్థలం వరకే.
ఈ రెరా ఆర్డరు ఎంత అడ్డగోలు ఆర్డర్ ఇచ్చారంటే, ఎవరైతే డెవలప్మెంటల్ మేనేజ్మెంట్ అగ్రిమెంట్లో ఉన్న అంబటి మురళీకృష్ణ అంట ప్రాజెక్టు కో పార్ట్నర్ కింద తీసుకోవాలని చెప్పి రెరా ఆర్డర్ ఇచ్చింది. కో పార్ట్నర్ కింద స్థలము ఎవరు స్థలం ఎవరిదో వాడు పోయారు. రెరా సిగ్నేటరీ కూడా బజరంగ్ జూట్ మిల్ వాళ్ళు ఉంటే ఇతన్ని కూడా సిగ్నేటరీ కింద పెట్టమని ఆర్డర్ ఇస్తారు రెరాలో. అదేవిధంగా వాళ్ళు యాక్చువల్గా గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ ప్రా బాలేదు కాబట్టి ప్రాజెక్టు కుదించుకుందామని నిర్ణయించుకున్నారు బజరంగ్ జూట్ మిల్ వాళ్ళు. సంగం డైరీకి ఉంది రెండు లక్షల మంది పాడి రైతులు. మరి రెండు లక్షల మంది పాడి రైతులకు సంబంధించిన వ్యవస్థ మీద ఆయన ప్రభుత్వం మరి ఎన్నికల ముందు ఆయన కా మాట్లాడినప్పుడు అప్పుడు ఆయనకి రెండు లక్షల మంది పాడి రైతులు కనపడలేదా? నీకుంద ఐదు వందల మంది వినియోగదారులే. మేమేదో కావాలని, నేను ఏది కావాలని చెప్పటలా, నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఆ ప్రాజెక్టు పేరుతో ప్రాజెక్టుని ఆయన తన అధికారాన్ని ఉపయోగించి, తన పరపతిని ఉపయోగించి, తన మనుషుల చేత రెరాలో కేసులు వేయించి భయపెట్టి కొంతమంది నీతో కలిసిన వైకాపా ప్రబుద్ధులు పైరవీకారులను ఉపయోగించి బజరంగ్ జూట్ మిల్లాన్ని బెదిరించి కేవలం ఎనభై ఏడు ప్లాట్లు మాత్రమే వాళ్ళకి ఇచ్చేటట్టు. Guntur లో ఎవడైనా చిన్న కాంట్రాక్టర్ చిన్న అపార్ట్మెంట్ని కట్టేవాడిని అడగండి, ఏ సైట్ కన్నా వెళ్తే ఏం అడుగుతారు? నా పర్సంటేజ్ ఏంటి అని అడుగుతారు. సహజంగా ఎవరన్నా సైట్ ఇస్తే ఇప్పుడు వాళ్ళకి యాభై శాతం ఇస్తారు, వీళ్ళు యాభై శాతం తీసుకుంటారు. అయ్యే ఖర్చు మొత్తం డెవలపరే పెట్టుకుంటాడు. మరి ఇంత పెద్ద దానిలో కేవలం కోట్ల విలువైన డెబ్బై ఎనభై కోట్ల విలువైన ఆరు ఎకరాల ప్రాపర్టీకి ఎనభై ఏడు ప్లాట్లు ఇచ్చి అంటే ఇది దందాగాకేంటి? కాబట్టి మేము పోలీస్ యంత్రాంగాన్ని కూడా కోరతాం, ఖచ్చితంగా దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరెవరు వాళ్ళ ఇళ్ళకెళ్ళి బెదిరించారు, బెదిరించి బలవంతాన ఈ అగ్రిమెంట్ చేయించారు, తెర వెనుక ఉన్న వ్యక్తులు ఎవరు, తెర ముందున్న వ్యక్తులు ఎవరు అనేది కూడా పోలీస్ యంత్రాంగం విచారణ చేయాల్సిన అవసరం ఉంది.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గురువారం జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు వారి సిబ్బందితో పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపట్టారు. కాలుష్య నియంత్రణపై అవగాహన కల్పించడానికి ఉద్యోగులతో కలిసి సైకిల్ తొక్కారు. జీఎంసీ పరిసర ప్రాంతాలలో ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా శ్రీనివాసులు మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమాన్ని చేపడతామని చెప్పారు. ప్రజలు ఈ కార్యక్రమాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
స్వచ్ఛతా హీ సేవలో భాగంగా మూడవ రోజు మన నగరపాలక సంస్థ Guntur పరిధిలో ఈరోజు షెడ్యూల్ చేసినటువంటి యాక్టివిటీస్ చాలా సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయినాయి. దీనిలో ఈరోజు షెడ్యూల్ చేసిన యాక్టివిటీస్లో ప్రధానంగా అందరూ కూడా సైకిల్ మీద వారి యొక్క దినచర్యను ప్రారంభించమని చెప్పి పిలుపు ఇచ్చాము. దానికి అనుగుణంగా మరి ఇక్కడ చూశారు, అందరూ కూడా సైకిల్ మీద రావటం జరిగింది. అదే మాదిరిగా అనేక కమ్యూనల్ ప్లేసెస్లో లైక్ పార్క్స్ కానీ, తర్వాత రిలీజియస్ ప్లేసెస్, తర్వాత రోడ్స్ కానీ, ఇవన్నీ కూడా బరీల్ గ్రౌండ్స్, వీటన్నిటిలో కూడా ఈరోజు మాస్ స్వీపింగ్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి నగరంలో. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. వాటన్నిటిలో కూడా ప్రజలు స్వచ్ఛందంగా పాలు పంచుకొని ఈ ప్రోగ్రామ్ని మరి అటు భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ప్రోగ్రాంకి పిలిపివ్వడం జరిగింది. కాబట్టి మీ అందరికీ తెలుసు, అక్టోబర్ సెకండ్ మహాత్మా గాంధీ గారి జయంతి. ఆ సందర్భంగా రెండు వేల పదిహేడు నుంచి ప్రోగ్రాము స్టార్ట్ చేశారు. కాబట్టి అందరూ కూడా దీన్ని ఓనింగ్ చేసుకొని నాది ప్రోగ్రామ్ అని చెప్పేసి పరిశుభ్రత విషయంలో పిలిపి అందరికీ మీ మీరే కాకుండా నైబర్స్ కూడా పిలుపునిచ్చి ఈ ప్రోగ్రాం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఆస్తులు పదవుల కోసం జగన్ తో గొడవపడి షర్మిల రోడ్డెక్కారని బీజేపీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి లంకా దినకర్ విమర్శించారు. చంద్రమౌళి నగర్లోని బీజేపీ కార్యాలయంలో గురువారం దినకర్ మాట్లాడారు. త్వరలో జగన్ షర్మిల గొడవ పరిష్కారమై తల్లి పిల్ల కాంగ్రెస్ ఏకమవుతాయని జోస్యం చెప్పారు. రాహుల్ గాంధీ పార్లమెంట్ ప్రతిపక్ష నేతగా ఉండటానికి అనర్హుడని, అమెరికాలో ఆయన చేసిన వ్యాఖ్యలు దేశానికి వ్యతిరేకమని మండిపడ్డారు. మోదీ వికసిత భారత్ అంటుంటే రాహుల్ గాంధీ వినాశిక భారత్ అంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అంటే అధికారం కోసం కులాలు మతాలు మధ్య చిచ్చు పెట్టే పార్టీ అని విమర్శించారు. టీటీడీని జగన్మోహన్ రెడ్డి అపవిత్రం చేశారని ధ్వజమెత్తారు.
ముఖ్యంగా షర్మిల గారు టీటీడీకి సంబంధించినటువంటి అంశాలు మైనార్టీలకి అత్యంత రక్షణగా భారతదేశంలో ముఖ్యంగా AndhraPradesh లో ఉంది కాబట్టి ఇవాళ ఎనభై కోట్ల మంది గరీబ్ కళ్యాణ అన్న యోజన అందుతుందంటే ఈ దేశంలో, అందులో మైనార్టీలు కూడా వాళ్ళున్న జనాభా రేషియో కన్నా ఎక్కువ లబ్ధి పొందుతూ ఉన్నారు. అలాగే పిఎం ఆవాస యోజన కింద మూడు లక్ష మూడు కోట్ల ఇల్లు పూర్తయినాయి. రాబోయే కాలంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల అదనపు ఇల్లు ఇస్తామనే దానిలో కూడా జనాభా ప్రాతిపదికగా చూస్తే మైనార్టీలకి వారు ఉన్న జనాభా కన్నా ఎక్కువ మందికి అవకాశాలు కలిగినటువంటి మాట వాస్తవం కదా. ముప్పై తొమ్మిది లక్షల కోట్లు ఇప్పటి వరకు నగదు బదిలీ నేరుగా యాభై మూడు కోట్ల జన్ధన్ ఖాతాలకి ట్రాన్స్ఫర్ చేస్తే అందులో మైనార్టీలు వారు ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన ఎక్కువ ఉన్నారు లేదా చెప్పండి. సమాధానం ఇంకా ఎక్కడుంది వివక్ష? వివక్ష మీ దగ్గర ఉంది. వివక్ష భారతదేశంలో ఉండే ఈ గణాంకాలు ఏ ఉన్నాయో AndhraPradesh లో కూడా, AndhraPradesh లో దాదాపు ఏదైతే డెబ్బై లక్షల మంది వరకు ఇవాళ రెండు కోట్ల డెబ్బై లక్షల మందికి గరీబ్ కళ్యాణ అన్న యోజన ఆహారం అందుతూ ఉంది. అందులో మైనార్టీలు లేరా? పిఎం ఆవాస్ యోజన కింద ఇరవై ఐదు లక్షల ఇళ్ళు మంజూరు చేయడం జరిగింది AndhraPradesh లో, అందులో మైనార్టీలు లేరా? ముప్పై తొమ్మిది లక్షల కోట్లు దాదాపు ఒక రెండు లక్షన్నర నుంచి రెండు లక్షల కోట్లు నగదు బదిలీ వివిధ పథకాల కింద పది సంవత్సరాలు AndhraPradesh లో జరిగినాయి, అందులో మైనార్టీలు లేరా? షర్మిలా గారు చెప్పాలా? అయితే పదే పదే మేము మేము స్పష్టంగా ఇవన్నీ చెప్తున్నాం. మరి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎప్పటి నుంచి ఎవరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అధోగతి పాలయ్యింది? మీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మొదలైంది. క్రిస్టియన్ మిషనరీ సంస్థలకు లడ్డూలు తయారు చేసేటటువంటి విధానాన్ని కట్టుబడితే ఆ రోజు హిందూ సమాజం ప్రశ్నిస్తే దాన్ని పెడచెవిన పెట్టినటువంటి మీ తండ్రి, తర్వాత మీ సొంత అన్న గడిచిన ఐదు సంవత్సరాల్లో మీ బాబాయిని టీటీడీ చైర్మన్గా చేసుకున్నారు. వాళ్ళు చేసినటువంటి అత్యంత పాశవికమైనటువంటి విధానాలు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి నిధుల్ని కూడా ఎటు పడితే అటు దోచేసే ప్రయత్నం చేస్తే మేము ప్రశ్నిస్తే ఏ రోజు కూడా ప్రశ్నించని మీరు మైనార్టీలు మైనార్టీలు అని చెప్పి అక్కడ వాస్తవానికి మైనార్టీలకి మంచి జరుగుతున్నా కానీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నిజమైనటువంటి ఇబ్బంది ఉన్న దాని గురించి మాట్లాడినటువంటి పరిస్థితి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటించారు, తిరుపతి లడ్డూలో వాడేటటువంటి నెయ్యిని ఏ విధమైన కలుషితమైనటువంటి వివిధ రకాల జంతువులకు సంబంధించినటువంటి నుంచి వచ్చినటువంటి ఆయిల్ని వాడారని. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి. ఇవాళ వీళ్ళు ఒకవైపు అన్నా చెల్లి ఇద్దరూ కూడా భావజాలం ఒకటే, వాళ్ళ యొక్క భావజాలం వాళ్ళ తండ్రి ఏ విధంగా అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఏడు కొండలు అవసరమా అని మాట్లాడారో అదే భావజాలంతో వీళ్ళు కొనసాగారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఏదైతే ఉన్నారో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి అక్కడ ఆచరించే ఆచార సంప్రదాయాల్ని మంటగలిపారు. ఇవాళ ఆహ్వానిస్తున్నాము. ఒక అంశము ముఖ్యమంత్రి గారు కూడా హిందూ దేవాలయాలకు సంబంధించి హిందువుల్ని మాత్రమే అక్కడ ఆ ఉద్యోగాల్లో ఉండేటటువంటి విధంగా చేయడం ద్వారా కట్టడి చేయాలి ఇటువంటి అరాచకాలు అనేటువంటి నిర్ణయాన్ని కూడా వారు తీసుకుంటున్నారు. దానికి వారిని అభినందిస్తున్నాం.
Guntur auto Nagar లో అతుల్ ఆటో షోరూం ప్రారంభమైంది. ప్రముఖ రామ్కోర్ డీలర్స్ ఈ షోరూమ్ ని వినియోగదారుల కోసం అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ మేరకు Atul auto limited managing director Neeraj Chandra, Ramcor managing partner Prakash Rao అతిథులుగా హాజరై షోరూమ్ ని ప్రారంభించారు. అనంతరం మొదటి కస్టమర్లకు తాళాలు అందజేసి వారిని ప్రత్యేకంగా అభినందించారు. Atul auto zonal manager Ramarao, Ramcor ప్రతినిధులు, అతుల్ ఆటో మోటార్స్ ప్రతినిధులు, ఫైనాన్షియర్లు పాల్గొన్నారు.
The topmost priority been Atul Auto's undeniable advantage. One man who started off on a journey years ago all alone, today has hundreds of people walking along with him to
Claps కొట్టండి. Thank you, thank you very much, sir. Claps, sir. Thank you, thank you, sir.
हमारे Guntur सिटी के अंदर <clears throat> Rampur के साथ हमारा शुरुआत हो रही है AndhraPradesh के अंदर। और अतुल ऑटो लिमिटेड के बारे में हम गुजरात बेस्ड कंपनी है। अहमदाबाद के अंदर हमारा मैन्युफैक्चरिंग प्लांट है। हमारा करीबन दो सौ से ढाई सौ डीलर टच पॉइंट है इंडिया के अंदर और इंटरनेशनल मार्केट के अंदर हमारे करीबन बीस टच पॉइंट है जो कवर करते हैं अफ्रीका, एशिया और लैटिन अमेरिका। हमारे पास प्रोडक्ट रेंज के अंदर करीबन सब फ्यूल्स अवेलेबल है, diesel, C N G, L P G और अभी इलेक्ट्रिक के अंदर भी हम आ गए हैं। और हमारे पास सब वेरिएंट्स भी है, पैसेंजर में भी हम अवेलेबल है, कार्गो में भी हम अवेलेबल है।
గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఈ Guntur జిల్లా మొత్తం మేము ఈ త్రీ వీలర్ వెహికల్స్ అమ్ముతూ ఉన్నాము. అండ్ ఈ మధ్యకాలంలో చాలా టెక్నాలజీ మార్పులు వచ్చినాయి బళ్ళల్లో. అండ్ మీకు తెలుసు, కాలుష్యం నామ్స్ కూడా వచ్చినాయి, బిఎస్ సిక్స్ అనేవి అట్లాంటివన్నీ గవర్నమెంట్ చాలా మార్పులు తీసుకొచ్చింది. దానికి అనుగుణంగా ఏ ఏ కంపెనీలో ప్రోడక్ట్స్ ఉన్నాయని మేము ఒకసారి అండర్స్టాండ్ చేసుకుంటే అతుల్లో అంత కంప్లీట్ రేంజ్ ఉందనేది మేము గమనించాము. అండ్ ఎస్పెషల్లీ Guntur జిల్లా సిఎన్జి అనేది కొత్తగా డెవలప్ అవుతున్న మార్కెట్, ఈ మార్కెట్ అంతా కూడా. సో సిఎన్జిలో మంచి ప్రోడక్ట్స్ ఎవరికి ఉన్నాయని చూస్తే వాళ్ళ అతుల్ దగ్గర రేంజ్ అంతా ఉంది. రెండోది, నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలక్ట్రిక్ అనేది త్రీ వీలర్లో చాలా తొందరగా ఇంట్రడ్యూస్ అవుతుంది. దాంట్లో కూడా మళ్ళీ ఎవరి దగ్గర మంచి ప్రోడక్ట్లు ఉన్నాయని చూస్తే మళ్ళీ అతుల్లో మేము వెళ్ళి స్టడీ చేస్తే చాలా అడ్వాన్స్డ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అంటే అడ్వాన్స్డ్ అనగానే ఇది చాలా టెక్నాలజీ ఎక్కువైపోతుందేమో, కస్టమర్లకి ఇబ్బంది అనేది అసలు ఏమీ లేదు. చాలా సింపుల్ అండ్ కస్టమర్కి ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర అతుల్లో. సో ఇవన్నీ చూస్తే మాకేమనిపించిందంటే ఈ ఈ ఈ ప్రోడక్ట్స్ని కనుక మనం సరిగ్గా ఈ మార్కెట్లో ఇంట్రడ్యూస్ చేసి సరిగ్గా సర్వీస్ చేస్తే చాలామంది కస్టమర్స్కి ఉపయోగం ఉంటుంది అండ్ చాలా సక్సెస్ చేయొచ్చు అనేది అనిపించింది మాకు. సో అందుకని మేము ఈ అతుల్ కంపెనీతో పార్ట్నర్ అయ్యాం. అండ్ ఇవాళ Guntur తో స్టార్ట్ చేసాం. అండ్ ఇది కాక ఇంకొక ఆరు టచ్ పాయింట్స్ అంటే Guntur జిల్లాలో, so Piduguralla, Narasaraopet, Chilakaluripet, so and Sattenapalli, so అన్ని అన్ని లొకేషన్స్లోనూ కూడా ఈ నెలాఖరులోపు అవుట్లెట్స్ ఓపెన్ అయిపోతాయి.
మీరు చూసినట్టుగా ఇది Atul two zero O. So కాబట్టి దీని మెయిన్ ఇదేంటంటే మన ఆటో కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ అప్లిఫ్టింగ్, ఆల్రెడీ ఉన్న స్టాండర్డ్స్ నుంచి కొద్దిగా బెటర్ స్టాండర్డ్స్కి తీసుకెళ్ళడమే ప్రధాన ఉద్దేశంగా పనిచేస్తున్న కంపెనీ. అందుకనే అతుల్ ప్రొడక్ట్స్లో మీరు ఏ ప్రోడక్ట్ని తీసుకున్నా సరే కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి అనేది బేస్గా తీసుకుని మాత్రమే అతుల్ యొక్క ప్రతి ప్రోడక్ట్ ఉంటుంది. ఉదాహరణకి ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకున్నారంటే మన ఆటో డ్రైవర్ రోజుకు రెండు వందల కిలోమీటర్లు తిరుగుతారు. దానికి తగ్గట్టుగానే మన ఎలక్ట్రిక్ వెహికల్స్ డబల్ బ్యాటరీతో వస్తాయి. ఏఆర్ఐ సర్టిఫికేట్ ప్రకారం రెండు వందల ఏడు కిలోమీటర్లు రేంజ్ ఉన్న ఒకే ఒక్క ఆటో డబుల్ బ్యాటరీతో వస్తుంది. చక్కటి మైలేజీ, చక్కటి రేంజ్ వస్తుంది. కిలోమీటర్కి అర్ధ రూపాయి కన్నా తక్కువ అవుతుంది. చాలా మంచి ఫెసిలిటీస్తో ఉండే వెహికల్, మంచి అడ్వాన్స్ ఫీచర్స్తో ఉండేది. అదేవిధంగా సిఎన్జిలో రిక్, రిక్ ప్లస్, అలాగే పెద్ద వెహికల్తో కూడా వస్తుంది. డీజిల్లో వెహికల్స్ ఉంటాయి. కాబట్టి కస్టమర్కి ఏ ఏ రేంజ్లో ఏ ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్, ప్రతి వెహికల్ కూడా రోడ్డు పక్కన ఉన్న చిన్న లోకల్ మెకానిక్ కూడా ఈజీగా బాగు చేయగలిగిన, ఈజీగా సపోర్ట్ చేయగలిగిన వాళ్ళు అతుల్ వెహికల్స్. సో కాబట్టి అతుల్లో మెయిన్గా మీరు కనిపించేది ఏంటి అంటే కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ని బేస్ చేసుకుని ఉంటుంది. అలాంటి Atul company one of the best dealers in for three wheeler Ramco లాంటి మంచి ఛానల్ పార్ట్నర్స్ తోటి మనం టైఅప్ అయ్యాం. కాబట్టి Guntur లో ఇది ఒక మంచి స్టార్టింగ్, శుభారంభంగా మనం భావించాలి.
ఐడియల్ దళిత్ ఉమెన్ అసోసియేషన్ ఈద్వా ఇరవై రెండవ వార్షికోత్సవ మహాసభ గురువారం Guntur లో ఘనంగా జరిగింది. గాజులవారి వీధిలోని రెవెన్యూ కళ్యాణ మండపం ఈ సభకి వేదికగా నిలిచింది. ఇందులో భాగంగా పలు ఉద్యమాలలో పాల్గొన్న మహిళలకు ఈద్వా వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందరబాబు అవార్డులు ప్రదానం చేశారు. అనంతరం రాజసుందరబాబు మాట్లాడుతూ దేశంలో కులగణన జరగాలని, భారత్ కరెన్సీపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని డిమాండ్ చేశారు. దళితుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నతాధికారులకు వినతి పత్రాన్ని సమర్పించినట్లు చెప్పారు.
వీరమ్మ జిందాబాద్, వీరమ్మ వీరమ్మ జిందాబాద్, ఇద్వా జిందాబాద్, ఇద్వా. దేశంలో కులగణన చేయాలి, కులగణన చేయాలి. జై భీమ్, జై భీమ్. విద్వా సంఘం ఏర్పడి ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలైంది. ఆ ప్రకారం ఇరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈ Guntur రెవెన్యూ కళ్యాణ మండపంలో ఒక సదస్సు నిర్వహించాం. దళితులకు సంబంధించిన పలు సమస్యలపైన ఈ రోజున ఇక్కడ చర్చించాం. ఈ చర్చా కార్యక్రమాన్ని వినతిపత్ర రూపంలో ఈ రోజున ఉన్నతాధికారులకి మేము అందించబోతున్నాం. మరి దేశంలో కులగణన జరగాల, దేశంలో భారత కరెన్సీ మీద అంబేద్కర్ గారి బొమ్మ ముద్రించాలి, దేశంలో మన ఎస్సీ ఎస్టీల పైన జరిగిన దాడులు కానివ్వండి, ఇంకా ఇతర అత్యాచార సంఘటనల్లో బాధితులకి ఆర్థిక పునరావాసాలు ఇప్పటికీ అందట్లేదు, వాటన్నింటినీ కూడా కల్పించాలి. అలాగనే ఎన్నికల కారణంగా చాలా గ్రామాల్లో ఎస్సీ ఎస్టీలపైన దాడులు జరిగినాయి. వాటన్నిటిపైన ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం సెక్షన్ మూడు ఒకటి ఎన్ ప్రకారం చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా దళితులపైన తప్పుడు కేసులు కూడా పెట్టి వేధించారు. ఆ తప్పుడు కేసులపైన కూడా సిఐడి విచారణ జరిపి నిజమైన బాధితులకి మంచి జరపాలని, న్యాయం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రాబోయే కాలంలో మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.